నమస్తే, V star V YouTube channel కి స్వాగతం అండి. మనం ఈ రోజు హైదరాబాద్ వచ్చేసాము. మియాపూర్ బస్ డిపో పక్కనే ఉన్నటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయం కాళికామాత అమ్మవారు కూడా మనకు కనబడుతుంది. ఎంతో శక్తి గల మహిమ గల ఈ ఆలయం వచ్చేసాము. ఒక కాళికామాత ఒక ఉగ్ర స్వరూపిణిగా మనకి ఈ ఆలయంలో మనకు కనిపిస్తుంది. అలాగే దుర్గామాత ఆలయం కూడా మనం చూడొచ్చు. ఈ ఆలయంలో నవగ్రహాలు, నాగదేవత విగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఎన్నో ఆలయాలు ఈ ఆలయంలో మనకు కనబడతాయి. అమ్మవారిని చూసేసాము. స్థలపురం కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇలాగే చూస్తూనే ఉండండి.
ముందుగా ఈ ఆలయానికి ఎలా రావాలో తెలుసుకుందాము. హైదరాబాద్ కు రావాల్సి వస్తుంది. ఈ ఆలయానికి రావాలనుకుంటే హైదరాబాద్ సిబిఎస్ నుంచి మనము పటాన్చెరు లింగంపల్లి బస్ ఎక్కాల్సి వస్తుంది. ఆ బస్సు ఎక్కాక మియాపూర్ చౌరస్తా దగ్గర మనం బస్సు దిగాలి. అక్కడి నుంచి నేరుగా బాచుపల్లి గండిమైసమ్మ వెళ్లే మార్గం మధ్యలో ఈ ఆలయం మనకు కనబడుతుంది. లేదా మనము సంగారెడ్డి సదాశివపేట నుంచి రావాలనుకుంటే అక్కడి నుంచి మనం పటాన్చెరు లింగంపల్లి మీదుగా వచ్చి అమీర్పేట్ వెళ్లే రూట్లోనే ఉంటది ఈ మియాపూర్ అనేది. ఈ మియాపూర్ కాడ దిగినాక మనం బాచుపల్లి గండిమైసమ్మ వెళ్లే రూట్లోనే మనకు కనబడుతుంది. లేదా మనం అమీర్పేట నుంచి కూడా రావాలనుకుంటే మియాపూర్కే రావాల్సి వస్తుంది. మరి చూస్తున్నా కదా, ఎంతో శక్తివంతమైన ఈ ఆలయము. మీరందరూ కూడా ఈ ఆలయాన్ని యొక్క వీడియో చివరి వరకు ఇలాగే చూడాలని నేను కోరుకుంటున్నాను. శ్రీచక్రాన్ని చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారంట. మరి ఆ దుర్గమ్మ అమ్మవారిని కూడా మరి ఇలాగే మీరు చూడండి. అలాగే మరొక శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ కాళికామాత అమ్మవారిని కూడా మనం చూద్దాము.
ఓం కాళి. ఇక్కడ ఈ శ్రీచక్రం ఉన్నది తాంబేలు మీద వినాయకుడమ్మ, కనకదుర్గాదేవి, వీరమురాడు సుబ్రహ్మణ్యం స్వామి.
భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దుర్గమ్మ ఇక్కడ మెలిసింది 22 ఏళ్ళ ముందు ఈ స్థానంలో మెలిసిన వారు శ్రీ జ్ఞానానంద సరస్వతి స్వామి వారు ప్రాణ ప్రతిష్టాపన చేయించారు అక్కడ పైన. వాళ్ళ ధర్మపత్ని శ్రీ భవానీ మాతాజీ గారు, వీళ్ళిద్దరు ఇళ్ళనే నివాసం ఉండేవాళ్ళు ఆ సమయంలో. ఈ ఆలయంకు ప్రతి ఒక్క విగ్రహాలు ఇక్కడి నుంచి ప్రతిష్టాపన చేయించింది వీళ్ళ.
ఈ ఆలయంలో మనము గణపతిని కూడా చూడొచ్చు, అలాగే శ్రీ రామలింగేశ్వర స్వామిని కూడా చూడొచ్చు. సంతానము ఆలస్యం అవుతున్న వాళ్ళు ఈ ఆలయంలో ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే సంతానము త్వరగా అవుతుందని భక్తులైతే నమ్ముతారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుని కూడా మనం చూడొచ్చు. ఎన్నో విగ్రహాలు కూడా మనకు కనబడతాయి. మీరు ఇలాగే చూస్తూనే ఉండండి.
చూస్తూ ఉన్నారు కదా, ఈ ఆలయంలో ఎన్ని విగ్రహాలు మనకు కనబడుతున్నాయి. కొన్ని విగ్రహాలు మాత్రము కొందరు భక్తులు తీసుకొచ్చి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేశారంట. ఆ సుబ్రహ్మణ్యేశునికి మనకు మనస్ఫూర్తిగా తలుచుకొని ఎలాంటి కోరికున్నా సరే తప్పక తీర్చే దైవంగా ఇక్కడ ఈ ఆలయంలో కొలువై ఉన్నాడు. అమావాస్య పౌర్ణమి రోజుల్లో కూడా ఈ ఆలయంలో ప్రతి మంగళవారము శుక్రవారము రోజుల్లో విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయంట. కుంకుమార్చన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ప్రతి శుక్రవారం రోజు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ ఆలయాన్ని కూడా వాళ్ళు మళ్ళీ మంచిగా కట్టాలని అనుకుంటున్నారు. మనమందరం కూడా భక్తులము ఎవరన్నా వీలున్న వాళ్ళు ఈ ఆలయానికి సహాయం చేయాలనుకుంటే మరి సహాయం మనం కూడా చేయొచ్చు. శనీశ్వర స్వామివారిని చూస్తున్నారు కదా, ఆ స్వామివారి అనుగ్రహం కూడా, ఆ సుబ్రహ్మణ్యేశుని ఆశీర్వాదాలు అనుగ్రహం కూడా మనందరికీ ఎల్లవేళలా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఆ యమధర్మరాజుని మనము చూస్తున్నాం కదా, పక్కనే ఆ చిత్రగుప్త స్వామిని కూడా మనం చూస్తున్నాము. ఇప్పుడు మనము చూడబోయేది ఆ పరమశివుడు తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసే శివలింగాన్ని మనము చూస్తున్నాము. ఇక్కడ ఇలా ఎందుకుంది అంటే శ్రీ జ్ఞానానంద సరస్వతి స్వామి వారికి స్వప్నంలో ఆ మహాదేవుడు ప్రత్యక్షమై ఇలా మరునాడే ఇలా శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. చూస్తున్నారు కదా, ఇలాంటి శివలింగాలు చాలా చాలా అరుదుగా కనబడతాయి. మనం అందరం కూడా నిజంగా చాలా చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు మనం చూడబోయేది ఆ మహంకాళి అమ్మవారిని చూడబోతున్నాము. ఈ అమ్మవారు కూడా చాలా పెద్దగా ఉంటుంది అమ్మవారి విగ్రహం అనేది. ఆ మైసిగండిలో అమ్మవారు ఎలా ఉంటుందో ఇక్కడ హైదరాబాద్ లో ఈ మియాపూర్ లో అమ్మవారిని మనము చూడొచ్చు. ఈ అమ్మవారు కూడా ఎలాంటి కోరుకున్నా సరే మన మనసులో మనం అమ్మవారికి వినిపిస్తే తప్పక నెరవేరుతుందని చెప్పి భక్తులైతే విశ్వసిస్తారు.
నమస్తే అండి.
మా నమస్తే. నా పేరు పి అనిల్ గౌడ్. నేను Miyapur Kalimata temple vice చైర్మన్ని. మన చైర్మన్ వచ్చి మన కృష్ణా పటేల్ సాబ్ అని ఉన్నారు. ఇప్పుడు దాదాపు 25 ఏళ్ళు నుంచి 30 ఏళ్ళ నుంచి నడుస్తుంది గుడి. ఇప్పుడు స్థాపించింది ఇది జ్ఞానానంద సరస్వతి అని ఒక అయ్యగారు స్థాపించిన గుడి ఇది. అప్పటి నుంచి ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క విగ్రహం పెట్టుకుంటే ఈ నుంచి దాదాకా చాలా పెద్దగా ఆయన ప్రతిష్ఠించింది. వాళ్ళ ఫ్యామిలీ వరకు వాళ్ళ ఫ్యామిలీ నుంచి మేము అడప్ట్ తీసుకున్నాము. అడప్ట్ తీసుకొని అప్పటి నుంచి మేము గుడి డెవలప్మెంట్ చేస్తున్నాము. దాదాపు మా చేలకు వచ్చి ఒక 4 years అవుతుంది. అందరూ హెల్ప్ చేస్తే ఇంకా బాగుంటుందని మేము కోరుకుంటాము. ఇంకోటి ఏంటంటే జర ఇంకా గుడి కట్టే ప్లాన్లో ఉన్నాము. విగ్రహము తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడ లేదు ఇంత పెద్ద హైట్ విగ్రహం. ఈయనే మన మియాపూర్లో ఫస్ట్ మియాపూర్లో పుట్టినందుకు అమ్మవారికి సేవ చేసుకున్నందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాము.
నమస్తే అమ్మ, నా పేరు ప్రభాకర్ రెడ్డి. ఇక్కడ అమ్మవారు చాలా ప్రత్యేకంగా ఉంటారు. అమ్మవారు ప్రతి నిలబడినట్టే ఉన్నారు. అమ్మవారు ఎప్పుడు వచ్చినా సరే, ఏ పనులైనా సరే మీకు అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుంటే సరిపోతుంది.
మనం ఈ రోజు అమ్మవారి ఆలయంలో ఉన్నాం కదా, ఎంతో శక్తి గల ఆలయంగా ఆలయం యొక్క స్థల పురాణం కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. మనతో పాటు పూజారి గారు మనతో పాటు ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు ఇలాగే చూస్తూనే ఉండండి. నమస్కారం అండి.
ఈ అమ్మవారు కనకదుర్గమ్మ వారు ఇక్కడ మెలిసింది. అయితే శ్రీ జ్ఞానానంద సరస్వతి స్వామి గారని ఒక గురుగారు ఉండే, ఆయన ఈ అమ్మవారికి ఇక్కడ ప్రాణ ప్రతిష్టాపన చేసింది. తర్వాత మళ్ళీ ఇక్కడ నాగదేవతలు ఉన్నాయి. అందరూ నాగదోషం ఉన్న వాళ్ళు వాళ్ళ సంతాన ప్రాప్తికి, కళ్యాణ ప్రాప్తికి జంట నాగేంద్రులు అలా ప్రాణ ప్రతిష్టాపన చేయించుకున్నారు. వాళ్ళకు మొక్కులు అన్ని తీరినాయి. రాగి చెట్టు కింద నాగదేవతలు, సుబ్రహ్మణ్యం స్వామి, రాహుకేతులు ఉన్నారు. కుజ దోషం ఉన్న వాళ్ళు, రాహుకేతు దోషం ఉన్న వాళ్ళు, నవగ్రహాలు శని దోషం ఉన్న వాళ్ళు, ఇలా దోష నివారణకి ఎవరికి వాళ్ళు తేలాభిషేకం చేసుకుంటూ బ్రాహ్మణునికి దానం చేసుకుంటూ కనకదుర్గమ్మ వల్ల పవర్ఫుల్ అమ్మవారిని ఇక్కడ వచ్చిన భక్తులకు ముత్తైదులు కానివ్వండి, లేకుంటే ఆడపిల్లలకు కానివ్వండి, ఇక్కడ వ్యాపార అభివృద్ధిగా, విదేశ యాత్ర, ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కానివ్వండి, ఇక్కడ అమ్మవారిని మొక్కుకుంటే ఆ మొక్కులన్నీ తీరుస్తాయి. అలాగే ఒడి బియ్యము అమ్మవారికి వాళ్ళ శక్తి సామర్థ్యంగా స్వయం చేసుకుంటారు. కాళికామాత మైసిగండిలో అమ్మ అంత పెద్ద విగ్రహం ఉన్న తర్వాత మన హైదరాబాద్ లో ఇంత పెద్ద విగ్రహం అమ్మవారిది ఉన్నది కాళికామాత. అలాగే ఇక్కడ కాళికామాత దగ్గర కూడా భక్తులందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కులని తీసుకొని సాయంత్రం దాకా వంటలు ఎన్ని వండుకొని తినేసి భోజనాలు చేసి వెళ్తారమ్మ. అలాగే రేణుక ఎల్లమ్మ ఇది ఇక్కడ ప్రాణ ప్రతిష్టాపన జరగబట్టింది. అది కూడా శ్రీ జ్ఞానానంద సరస్వతి స్వామి కలలో వస్తే ఆయన ప్రతిష్టాపన చేయించారు. తల కింద తపస్సులు శివుడు ఆ చివరిలో ఉన్నాడు. అది కూడా జ్ఞానానంద సరస్వతి స్వామి కలలో కనిపిస్తే ఆయన అది కూడా ప్రతిష్టాపన చేయించారు. కాలభైరవులు కాళికామాత ఎంబడి ఉంటారు, వాళ్ళ సేవకులు. వాళ్ళు ఇద్దరు కూడా ఇక్కడ ప్రతిష్టాపన జరగబడింది. అయితే ఇక్కడ నవగ్రహాలు, శని దోషాలకు, నాగదోషాలకు ఇక్కడ అన్ని విగ్రహాలు స్వయంగా భక్తులందరూ ఎవరిది వాళ్ళు ప్రతిష్టాపన చేయించుకున్నది. అంటే గుడి తరపు నుంచి కూడా కొన్ని విగ్రహాలు ఇక్కడ ప్రతిష్టాపన జరగబడింది. అలాగే ఇక్కడ 2014 నుంచి కాళికామాత ప్రతిష్టాపన జరిగింది. గత 5 ఏళ్ల కిందట శ్రీ జ్ఞానానంద సరస్వతి స్వామి గారు ప్రారంభమైపోయారు. తర్వాత ఇక్కడ వైస్ చైర్మన్ గారు అనిల్ గౌడ్, చైర్మన్ గారు కృష్ణ పటేల్ గౌడ్, అలాగే జనరల్ సెక్రటరీ శ్రవణ్ కుమార్ నాయుడు గారు, ఆలయ కమిటీ వాళ్ళు ఇక్కడ అన్ని డెవలప్మెంట్, ఇంకా భక్తులంతా సంఖ్య పెరగాలని, ఇక్కడ చాలా అభివృద్ధి జరగాలని, గుడి డెవలప్మెంట్ కావాలని భక్తుల సహకారంతో కూడా అలాగే ప్రతి శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి, అమావాస్య ఇలా కాళీమాతకు పంచామృత అభిషేకాలు. అక్కడ ఈ దుర్గమ్మ తల్లికి శుక్రవారం మళ్ళీ ఏ ఫలవతలకైనా ఈ అమ్మవారికి పంచామృత అభిషేకం, శ్రీచక్రం, కుంకుమార్చన జరగబడింది. అలాగే ప్రతి శుక్రవారం ఇక్కడ గుడి తరపు నుంచి భక్తుల సహకారం తరపు నుంచి కూడా ఇక్కడ ప్రతి శుక్రవారం అన్నదానాలు జరుగుతాయి స్వామి. సుమారు 200-250 మంది దాకా ఇక్కడ భోజనాలు చేస్తారు. మహాప్రసాదం అమ్మవారి. అలాగే భక్తులందరూ కూడా ఇవాళ శక్తి సామర్థ్యంతో వాళ్ళు చెల్లించుకుంటారు. రైస్ బ్యాగు లేకుంటే ఇచ్చిన వస్తువు రూపంలో కానుక రూపంలో గుడికి ఇచ్చుకుంటారు. వాళ్ళకు కూడా ప్రాప్తమైంది. ఇది చాలా పవర్ఫుల్ ఆలయం కాబట్టి అందరికి యువతి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నారు. జయ మహాకాళి.
ఉన్నారు కదా, ఈ ఆలయం యొక్క స్థల పురాణం కూడా ఎంతో విశిష్టమైన ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలో చూడొచ్చు మైసిగండిలో కాళికామాత ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఈ హైదరాబాద్ మియాపూర్ బస్ స్టాప్ పక్కనే ఉన్నటువంటి ఈ ఆలయము. ఈ ఆలయంకు రావాలంటే మియాపూర్ నుంచి బాచుపల్లి వెళ్లే మార్గంలోనే ఈ ఆలయం మనకు కనబడుతుంది. ఒక శక్తి స్వరూపిణిగా అమ్మవారిని ఇక్కడ మనకు దుర్గామాతను చూడొచ్చు, అలాగే కాళికామాత అమ్మవారిని చూడొచ్చు. ఎలాంటి కోరికైనా సరే ఈ ఆలయంకు విచ్చేస్తే మాత్రం తప్పక నెరవేరుతుందని భక్తుల యొక్క విశ్వాసం. అలాగే ఈ ఆలయంలో కూడా మంగళవారం, శుక్రవారం రోజు కుంకుమార్చన కూడా జరుగుతాయి. కాళికామాత అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు కూడా జరుగుతాయంట. అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారంట. చూస్తారు కదా, ఎంతో శక్తిగా ఒక అమ్మవారి దర్శనమిస్తున్నారు. మీ అందరికీ కూడా ఈ ఆలయం నచ్చింది అనుకుంటున్నాను. మనకు చాలా విషయాలు తెలియజేసిన ఆలయ పూజారి గారికి మనస్ఫూర్తిగా మన V star V YouTube channel నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఆలయం యొక్క చైర్మన్ గారికి అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మన V star V YouTube channel నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఆశీర్వాదాలు బ్లెస్సింగ్స్ నిరంతరం నాకు నా ఛానల్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మరొక ఆలయంతో మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ ధన్యవాదాలు.
మా తరపు నుంచి ప్రతి ఒక్క కమిటీ మెంబర్ తరపు నుంచి మీ యూట్యూబ్ ఛానల్ మా కృతజ్ఞతలు.